అంటే ఇప్పుడు మీరు చర్చికి వెళ్లారు గదా!
అవును.
మీతో పాటు హిందువులు ఎక్కువున్నారా? అక్కడ క్రైస్తవులు ఎక్కువ ఉన్నారా?
అంటే క్రైస్తవులంటే ఎవరు ఉండరు. మన హిందువులే వాళ్ళు అక్కడ చర్చికి వచ్చేది. క్రైస్తవులంటే పుట్టు క్రైస్తవులు ఎవరు ఉంటారు, తక్కువ చాలా.
అంటే అంతే సమస్యలు, రోగాలతో ఉన్నవాళ్ళేనా?
ఆ! రోగాలతో ఉన్న వాళ్ళే నాకు 99% స్వస్థత. ఈ సమస్యలు ఉన్న వాళ్ళే అక్కడికొస్తారు. రోగం నయమైందని అదని అని వస్తారు. ఇక వంశపారపర్యంగా మా నాన్న క్రైస్తవుడు, మా అమ్మ క్రైస్తవురాలు వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళు ఒక 10-20% వాళ్ళు ఉంటారు అంతే అక్కడ.
హ్మ్.
దాదాపుగా స్వస్థత అనే కాడనే మనకు వాళ్ళ మెయిన్ వాళ్ళు.
అంటే హిందువులంతా ఇలాగా పక్కదారి బట్టి అది చర్చిలకు వెళ్ళడానికి కారణం ఏమిటంటారు? మన దేవాలయాల్లో ఈ ప్రార్థనలు చేయకనా?
హ్మ్.
లేకుంటే సరైనటువంటి పరిజ్ఞానం ఇవ్వకపోవడం వల్లనా?
ఇట్లా మనకు భరోసా లేదు.
ఇప్పుడు మనకు గూడా మంత్రాలున్నాయి, శ్లోకాలున్నాయి.
అవునవును. ఉన్నాయి అవి చెప్పేవారు లేరు మనకిప్పుడు.
ఆ!
వేద మంత్రాలు ఎన్నో ఉన్నాయని చెప్పి మనం ఇప్పుడు తర్వాత నేను ఇప్పుడు తెలుసుకున్నాను. ఇవి అనారోగ్యం వచ్చినప్పుడు వేద మంత్రాలు చదువుకోవాలి, యోగా చేయాలి, లేదంటే ఆహార నియమాలు పాటించాలని చెప్పి చెప్పాలని చెప్పేవారు కూడా మనకు లేరు దేవాలయాల్లో మెయిన్.
హ్మ్.
అట్లా కొంచెంమంది వాళ్ళేందంటే చెప్తున్నారు, ఇంటికొచ్చి మీకు స్వస్థత వస్తది, మీకు డబ్బులొస్తాయి, మీకు అన్నీ మంచి జరుగుతాయి, మీరు రండి, మేము ప్రార్థనలు చేస్తాం పా అని చెప్తున్నారు వాళ్ళు. మనకి ఎవరు చెప్పేవాళ్ళు ఎవరు లేరు.
అంటే వాళ్ళు ఇంటింటికి తిరగడము, మనిషిని ఫాలో గావడము, ఫోన్‌లు జేయడము, ఒక వ్యవస్థ ఏర్పరచుకున్నారు వాళ్ళు.
అవును. అవును.
మన వాళ్ళు అటువంటి వ్యవస్థను ఏర్పరచుకోలేదు, ఏర్పరచుకుంటారనే ఆశ కూడా కలగడం లేదు.
లేదు. అవును. అవును.
నీ దారి నీది, నా దారి నాది.
నాదన్నది.
నా డ్యూటీ ఎంతవరకు అంతవరకే.
హ్మ్.
అంతే. వాళ్ళు దాన్ని ఒక జీవితంలాగా, ఒక ప్రిస్టేజ్‌లాగా తీసుకొని పనిచేస్తున్నారు.
హ్మ్. అవును.
నిరంతరాయంగా కదా!
అవును.
ఇప్పుడు మరి మీరు క్రైస్తవం 8 నెలల వరకు ఫాలో అయ్యామన్నారు గదా!
ఆ! ఆ!
అంటే ప్రార్థన ఏమైనా చేసేవారా ఇంట్లో?
ఆ! ఇంట్లో మేము ప్రార్థనలు చేసుకునేది.
ఆ!
రోజు పొద్దున, సాయంత్రం చేసుకునేవాళ్ళం.
ఆ! ఆ!
హ్మ్. అందరం కూర్చొని ఫ్యామిలీ ప్రార్థనలు ఎక్కువ చేసుకొని ఉండేది.
మరి 8 నెలల తర్వాత మీరు పోవడం మానేసారా? ప్రార్థన మానేసారా? ఎలాగా?
ఈ మా అమ్మ, నాన్న మా తల్లిదండ్రులు నన్ను మళ్ళీ తిరిగి మీరక్కడికెళ్ళొద్దు. దేవుడు మనకు హిందుత్వమే మన అసలైన దేవుడు. మీరు రావాలి రావాలంటే మళ్ళీ తిరిగి ఇక్కడికే రావడం జరిగింది.
హ్మ్.
ఒక సంవత్సరం పాటు మామూలుగా నేను ఈ విగ్రహారాధన గాని, నీ గుళ్ళోకి అవన్నీ తిరగడం జరిగింది. ఇప్పుడు గత 2 సంవత్సరాల నుంచి ఆర్య సమాజంలో నేను ఉంటున్నాను.
హ్మ్. అంటే మీరు మరి మా చర్చికి పోవడం మానేసిన తర్వాత వాళ్ళేం ఫోన్‌లు చేయలేదా?
ఫోన్‌లు చేసిర్రు. ఒక 2, 3 నెలలు చేసిర్రు. 5, 6 నెలల వరకు కూడా ఫాలో అప్‌లో ఉన్నారు. కాకపోతే నేను మళ్ళీ తిరిగి వెళ్ళలేదు ఇగ.
అంటే మరి ఫోనులో మాట్లాడేవాళ్ళు మరి ఇంటికొచ్చి ఎందుకు మీరు అడగలేదా?
ఆ! అడిగేది కానీ ఇగ వాళ్ళకి అర్థమైంది వీళ్ళు రారు అనుకని, రారు అనుకోని మళ్ళీ ఇగ నన్ను వదిలిపెట్టడం జరిగింది వాళ్ళు.
పిట్ట ఎగిరిపోయిందని వదిలిపెట్టారు.
ఆ!
అంటే వాళ్ళు సైకాలజీ అంతా అర్థమవుతుంది వాళ్ళకు.
గొర్రె, గొర్రె తప్పిపోయిందనుకున్నారు. అవునవును. అర్థమైంది.
ఎలా ట్రాప్ జేయాలి?
హ్మ్.
ఇక వీడు చెయ్యి దాటిపోయాడు. ఇవన్నీ వాళ్ళకి అర్థమవుతుంటాయి.
అర్థమైంది. అర్థమైంది.
నిరంతరం ఇదే పని.
అవునవును.
అంటే ఇప్పుడు ఆ చర్చిలో ఎంతమంది ఉంటారండి? ఇవన్నీ పాస్టరు వీళ్ళంతా ఉంటారు గదా!
పాస్టరు అంటే మామూలుగా భార్యాభర్తలు ఉంటారండి. ఎక్కడైనా కూడా మామూలుగా భార్యాభర్తలు ఒక ఇద్దరు, మూడు సహాయకురాలు ఉంటారు అంతే వాళ్ళు.
ఆ! ఇంకా పని వాళ్ళుంటారా?
సహాయకులు. పని వాళ్ళు తక్కువ. ఆ! పనివారు ఉంటారు కానీ, ఈ యెళ్ళే వాళ్ళని పని వాళ్ళుగా వాడుకుంటారు ఎక్కువ మంది వాళ్ళు ఇగ.
<chuckles> అంటే భక్తులు.
ఆ! భక్తులనే అందులో కొంచెం చూసి చిన్న చిన్న పనులు చేపించుకోవడం అని జరుగుతుంది. చేస్తారు.
హ్మ్.
మరి బైబిలు మరి మీకు ఇచ్చారు గదా!
అవును.
బైబిల్ వాక్యాలు నేర్చుకున్నారా అప్పుడు?
బైబిల్ వాక్యాలు నేర్చుకున్న అప్పుడు తక్కువ ఇగ అది. చదివేది గానీ ఇగ.
అంటే మీరప్పుడు నేర్చుకున్నప్పుడు మీకు ఏ బైబిల్ వాక్యం ఎక్కువ నచ్చింది? మీకు మనసుకు నచ్చింది వాక్యాలు ఉంటుంది గదా! ఏదో ఒకటి.
అవును.
సరే అందులో గూడా ఆహ్, ఆహ్, మరి కొన్ని మంచి గూడా ఉన్నాయి గాబట్టి మీకేదైనా నచ్చిందుందా?
హ్మ్. నచ్చిందంటే ఇప్పుడు గుర్తులేదు గురు బాగా. నేను 10 సంవత్సరాల క్రితం వెళ్ళాను నేను.
హుహు.
అది ఉంటాయి అన్నీ ఏందంటే దేవుడు స్వస్థపరచును అని కొన్ని కొన్ని వాక్యాలు గోడల మీద ఉంటాయి.
హ్మ్.
అవి కూడా మంచిగానే ఉంటాయి.
ఇంట్లో గూడా క్రీస్తు ఇవన్నీ బొమ్మలు పెట్టుకున్నారా మీరు?
అప్పుడు ఆ కొన్ని కొటేషన్స్ వాళ్ళు ఇచ్చేది కొటేషన్స్ పెట్టుకొని ఉండేవాడిని.
ఫోటోలేం పెట్టుకోలే.
ఫోటో అంటే పెట్టుకోపోయేది. శిలువ ఉంటాయి కదా! శిలువ బొమ్మ వేసి పెట్టుకున్నా అప్పుడు.
మెడలో క్రాస్ వేసుకునేవాళ్ళా?
మెడలో ఎప్పుడు ఏసుకోలేదు నేనది.
ఆ!
వేసుకోలేదు.
బాప్టిజం ఇచ్చారా?
బాప్టిజం ఇచ్చిండప్పుడు.
ఆ! ముంచారు. నీళ్ళలో ముంచి మొత్తం ఫ్యామిలీనా?
ఆ! ముంచిండు. ఇద్దరే మా మిసెస్ నేను ఇద్దరిని చేయడం జరిగింది.
ముంచారు.
ఆ! చాలా మళ్ళీ నన్ను కొంతమంది బెదిరియడం కూడా జరిగింది.
ఆ!
మీరు బాప్టిజం తీసుకున్నారు. మళ్ళీ హిందుత్వంలోకొస్తే మీకు మంచి జరగదు.
హ్మ్.
ఏమన్నా హాని జరుగుతది. అది అయితది, అది అని బెదిరించిండ్రు నన్ను.
అంటే మానసికంగా దెబ్బతీయడానికి ప్రయత్నం చేశారు.
ఆ! దెబ్బతీసిర్రు. కొన్ని రోజులు మేము ఆ భయంతోనే ఉన్నాం.
అంటే
చాలా రోజులు ఆ భయంతోనే కూడా ఉన్నాం మేము. ఏమైతది?
ఆ!
ఏమైతది? ఏమైనా చిన్న ప్రాబ్లమ్ వచ్చినా అదే ప్రాబ్లమ్, అదే తప్పు కావచ్చు అని ఆ భయంతోనే కూడా ఉన్నాం కొన్ని రోజులు.
ఆ! అంటే సైకలాజికల్‌గా బాగా వాళ్ళు మనిషిని ఎట్లా డీల్ చేయాలో మొత్తం ట్రైన్‌డ్.
ఆ! అవునవును. అవును. బాప్టిజం తీసుకున్నాను. అవును. అవును.
హ్మ్.
బాప్టిజం తీసుకొని తిరిగి మళ్ళీ ఇటొస్తే ఇబ్బందులైతాయి మీకు అని చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళు.
హ్మ్.
భయపెడతారు అట్లా. హ్మ్.
అంటే మంచి వ్యవస్థ తయారు చేసుకున్నారు వాళ్ళు.
హ్మ్.
పగడ్బందీ వ్యవస్థ. ఆ వ్యవస్థతో పోల్చి చూస్తే మన హిందువుల దేవాలయ వ్యవస్థ ఎలా ఉందంటారు?
దేవాలయాలంటే ఇప్పుడు పర్ఫెక్ట్‌గా హిందుత్వాన్ని బోధించలేకపోతున్నాయని అనిపిస్తుంది నాకు. ఎందుకో బయటికి ప్రచారం చేయలేకపోతున్నాయి అనిపిస్తుంది నాకంతే అది. ఈ ధర్మ గ్రంథాల విషయాలు బయటికి రావట్లేదు.
అంటే మన ధర్మ గ్రంథాల్లో ఉన్న విషయాలు ఊరికే ఏదో మెకానికల్‌గా అంతే.
ఆ! మెకానికల్‌గా నడుస్తున్నాయి ఇప్పుడు అంతే. దర్శనము, ప్రసాదము, తీర్థం ఇవే కనిపిస్తాయి అక్కడ మనకి దేవాలయాల్లో.
మెటీరియలిస్టిక్.
మెటీరియలిస్టిక్‌గా ఉంటది. అంతేగాని మన ధర్మము, మన ప్రచారం, మన వేదం ప్రచారం గాని, భగవద్గీత కనీసం అదైనా గాని రోజు ఇప్పుడు ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి టెంపుల్‌కెళ్తాం. అక్కడ ఏం జరుగుతది? పాటలు పాడతారు, ప్రసాదం ఇచ్చి పంపుతారు. భగవద్గీత 2 శ్లోకాలు చెప్పి దాని అర్థం చెప్పి అందులో ఏముందో చెప్తే బావుంటదని చెప్పి నాకు అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు మీరు 8 నెలలు క్రైస్తవుల వద్దకెళితే ఎన్నో వాక్యాలు మీకొచ్చేసాయి.
అవును.
మరి ఏండ్ల తరబడి అంతకుముందయితే మీరు హిందుత్వంలోనే ఉన్నారు.
హ్మ్. అవును.
హ్మ్. ఏండ్ల తరబడి ఉన్నా గూడా మీకు ఒక వాక్యము గాని, ఒక మంత్రం గాని, ఒక శ్లోకం గాని రాలేదు.
ఓకే. నేర్చుకోలేదు. లేదు. నాకెవరు అవునవును.
ఇది వ్యవస్థ వైఫల్యం. అంతే గదా!
అవును.
అలా వచ్చి ఉంటే, తెలిసి ఉంటే మీరు అందులోకి పోయేవాళ్ళే గాదు.
పోయేవాళ్ళు కాదు. నాకు తెలవదసల మనకప్పుడు. ఈ భగవద్గీత కూడా.
మరి ఈ లోటును దిద్దుకోవాలని ఇప్పటికీ గూడా హిందూ వ్యవస్థలు ఏవి గూడా అనుకోవడం లేదు. పైపైన ఏదో ఊరేగింపులు తీయడం, జై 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 శ్రీరామ్ అని కేకలేయడం తప్ప, మనము ధర్మ గ్రంథాల్లో ఉన్న సమాచారాన్ని ప్రజలకు అందించాలని అంటే ఎక్కడో స్వామీజీలు లెక్చర్‌లు చెప్తున్నారు.
అవును. హ్మ్.
అంతవరకే గాని ప్రతి గుడిలో ఆ వ్యవస్థ ఉండాలి.
అవును.
అని అనుకోవట్లేదు.
ప్రతి
మార్పు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయట్లేదు.
ఈ యజ్ఞం గురించి కూడా, హోమం గురించి కూడా ప్రతి గుడి నాకు తెలిసి ప్రతిరోజు ఉదయం ఇప్పుడు మా కాలనీలో ఒక 4 గుళ్ళు ఉంటాయండి. హనుమాన్ టెంపుల్ ఒకటి, శివుని టెంపుల్ ఒకటి ఉంటాయి.
హ్మ్.
ప్రతి గుడిలో హోమం చేస్తే ఈ ఏరియా కూడా మొత్తం ప్రతి ఏరియా మనకు వాతావరణ కాలుష్యం పోతుంది. హోమం విలువ జనాలకు తెలుస్తుంది.
హ్మ్.
మనకు ఈ అగ్నిదేవుడు ఏంది, దేవత ఎవరు ఏందని కూడా తెలుస్తదని చెప్పి నాకు అనిపిస్తుంది. ఇది ఓన్లీ పండగలప్పుడు ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడే ఈ హోమం కాలుస్తారు.
హ్మ్.
కాకపోతే ప్రతిరోజు ఉదయం, ఉదయం సంధ్యలందు హోమాలు చేస్తే బావుంటదని చెప్పి నా ఆలోచన.
హ్మ్. ఉదయం, సాయంత్రం వచ్చి పూజ చేయడమే ఎక్కువ.
అవును.
పూజ అయిపోగానే మరి తాళం వేసుకొని వేరే పనులుంటాయి గదా!
తాళం వేసుకొని వెళ్ళిపోతారు. అవును.
వేరే పూజలు, వేరే కార్యక్రమాలకు వెళ్తుంటారు వాళ్ళు.
వాళ్ళు. అవును. బయట పూజలు. హ్మ్. అవును.
కాబట్టి ఒక డెడికేషన్ అనేది లేనప్పుడు ఎంత పెద్ద సిద్ధాంతమైనా ముందుకెళ్ళదు గదా!
అవును.
హ్మ్. అంటే అదే మనకు లోపం.
గవర్నమెంట్ కూడా ఆలోచించాల్సి ఉంటుంది. గవర్నమెంట్ ఆలోచించి మరి అంటే ఇప్పుడు గవర్నమెంట్ రకరకాల గవర్నమెంట్స్ రకరకాల మతాలను ప్రోత్సహిస్తాయి కాబట్టి, మన హిందుత్వాన్ని కూడా ప్రోత్సహించాలని నేను ఆలోచిస్తున్నా.
ప్రభుత్వం ప్రోత్సహించదండి. ప్రభుత్వమే సెక్యులర్.
సెక్యులర్ అవును. అదే.
మన డబ్బులు తీసుకెళ్ళి ఫాదర్‌లకు జీతాలిస్తుంది.
అవును.
మౌలవీలకు జీతాలిస్తుంది. కాబట్టి ప్రజలే పూనుకొని ఈ వ్యవస్థ మార్పు కోసం ప్రయత్నం చేయాలి.
అవును.
లేకపోతే మాత్రం వాళ్ళు క్రైస్తవం విజృంభిస్తూనే ఉంటుంది.
అవును.
ఎందుకంటే వాళ్ళంతా ఒక ప్లాన్‌గా, ఒక వ్యవస్థీకృతంగా, డిసిప్లైన్‌గా చేసుకుంటూ పోతున్నారు.
ప్లాన్. అవును.
మన దగ్గర ప్లాను లేదు, డిసిప్లైను లేదు, ఫ్యూచర్ ఏమీ లేదు.
ఏ
అజెండా లేదు. కేవలం ప్రసాదాలు, ప్రదక్షిణాలు, తీర్థాలు అంతే.
తీర్థం, తీర్థాలు. శతగోపం బ్యాచ్ పంపుతా ఉంటాయి.
ఆ! మీరు పుట్టిన ఊళ్ళో గుడి ఉంది గదా!
ఉన్నా.
ఆ గుడిలో పూజారి ఉంటాడా?
ఉంటాడు.
అతనికి మీకు తెలుసా?
అతనికి తెలుసు, నేను తెలుసు.
తెలుసా?
హ్మ్.
మీరు గుడికి వెళ్ళినప్పుడు, మీ ఊళ్ళో గుడికెళ్ళినప్పుడు ఏమని చెప్తుంటాడతను?
ఇగ మన గుడికి వెళ్తే చెప్పేది ఏం లేదు. రా దండం పెట్టుకో, దర్శనం చేసుకొని, తీర్థప్రసాదం తీసుకొని ఆడ కూర్చొని వెళ్ళాలి.
హ్మ్.
ఇగ అంతేగాని ఇంకా నాకు వేరే అయితే ఎప్పుడు ఏం చెప్పలే. ఏ గుళ్ళో అయ్యగారు కూడా ఎప్పుడు ఏం చెప్పలేదు మనకు.
అంటే మనకేమైనా ఇబ్బందొచ్చాయని చెప్పినా గూడా ఏమైనా స్పందన ఉంటుందా వాళ్ళకు?
ఆ! కొన్ని పర్లేదు. ఇప్పుడు ఇక్కడ చుందంబట్టి వాడలో అయ్యగారు మాకు హనుమాన్ టెంపుల్‌లో అయ్యగారు ఉండేది.
హ్మ్.
అబ్బాయికి హెల్త్ ప్రాబ్లమ్ ఉందనంగానే అప్పుడు మాకు అమౌంట్ కూడా కొంచెం సహాయం చేసిండు పూజారి అక్కడ.
ఆహా!
ఆ! చేసిండు ఒక రూ. 5,000 ఎమ్మటే ఫోన్‌పే చేసిండు అప్పుడు ఆ బాగా ఇబ్బంది ఉన్నప్పుడు.
ఆహా!
అంటే కొంతమంది ఉంటారు అక్కడక్కడ, చాలా తక్కువ వాళ్ళు. హ్మ్. చేయలేని కాదు కానీ, ఈ డబ్బులు సహాయం అది కాకుండా ఈ ధర్మ సహాయం చేస్తే మనిషి తనకు తానే కొంచెం ఇంకా పట్టుదలగా ఉండి ఆయన నేర్చుకుంటాడు అని చెప్పి నా ఆలోచన ఇంకా.
అయితే ఇప్పుడు బైబిలు వాక్యాల కంటే మీకు యోగా, యజ్ఞము 2 బాగా పనిచేశాయి.
యజ్ఞం. అవును.
మీ కుటుంబంలో ఆరోగ్య సమస్యలు పూర్తిగా ఇప్పుడు నిర్మూలనమైపోయాయి సమస్యలు.
అవును. అవును. అవును.
అప్పటినుంచి మీరు
ఈ యజ్ఞాన్ని పట్టుకొని ఉన్నాను నేను.
అంటే మీరు ఎలా నెలకు ఒకసారా, 2 సార్లు ఎలా చేస్తారు?
నేను అమావాస్య పౌర్ణమికి ఇంట్లో చేసుకుంటాను.
హ్మ్.
మాది మంచిర్యాల ఆర్య సమాజం. నేను ప్రధాన కార్యదర్శిగా ఉన్నా. ఆర్య సమాజంలో ప్రతి ఆదివారం సత్సంగమును, హోమం ఉంటుందండి. అక్కడికి ఆదివారం వెళ్తాను. ప్రతి ఆదివారం వెళ్తాను.
హ్మ్.
ఏమన్నా గురుకులాలలో అక్కడ ఇక్కడ ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నా వెళ్ళి నేను హోమాల్లో పాల్గొంటాను.
హ్మ్.
మరి మన ఈ వేదము, యజ్ఞము, యోగము వీటి పట్ల మనం ఉచితంగానే అవకాశం కల్పిస్తున్నాం గదా!
అవును.
అయినా గూడా ప్రజలు, హిందువులు ఎందుకు స్పందించడం లేదంటారు?
మొదటగా ఒకటి ఈ యజ్ఞము, వేదము అనేదేందంటే నా మాంసాహారము, మద్య మాంసాహారాన్ని వ్యతిరేకిస్తది. <clears throat> విగ్రహారాన్ని కూడా కొంచెం మనకు వ్యతిరేకిస్తది. దేవుడు నిరాకారుడు అని చెప్తారు గానీ, ఆ భావన <clears throat> జనాల్లో లేదు. నిరాకార తత్వాన్ని జనాలు ఒప్పుకోలేకపోతున్నారు. ఈ విగ్రహారాధనకు అలవాటయిపోయినారు.
ఆ! ఒప్పుకోలేనంత మాత్రాన వాళ్ళనేమి మనము వ్యతిరేకించట్లేదు, హింసించడం లేదు, తిట్టడం లేదు, బాధ పెట్టడం లేదు.
<clears throat> ఆ! ఒత్తిడేం చేయట్లే కానీ.
మన భావన చెప్తున్నాం.
అవును. అవును.
వేదం చెప్పింది అక్కడ చెప్తున్నాం.
వేదం
నువ్వు ఇష్టపడితే అనుసరించు, లేకుంటే వదిలేసేయి.
కానీ దాన్ని తప్పుగా భావిస్తున్నారు. మన విగ్రహాలు లేవు, విగ్రహారాధన లేదు అంటే వాళ్ళు ఇది మన మతం కాదు, హిందుత్వం కాదు, ఈ వేదం అనేది మనకు సంబంధం లేదన్నట్టు జనాల్లో ఉన్నది.
మరి విగ్రహారాధన లేదని చెప్పి క్రైస్తవులు చెప్తూనే ఉన్నారు. మరి వాళ్ళ దగ్గరికి వేల మంది వెళ్తున్నారు కదా!
ఆ!
ఇదే హిందువులు వెళ్తున్నారు కదా!
వెళ్తారు. ఆ! వెళ్తున్నారు. అది మన మాట్లాడరు.
అక్కడేం మాట్లాడరు. నోరు మూసుకుంటారు.
మన హిందుత్వంలో ఉన్న వాళ్ళే హిందుత్వాన్ని వ్యతిరేకించినట్టు అయితుంది ఇప్పుడు.
హ్మ్.
సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తారు హిందుత్వంలో ఉన్న వాళ్ళే.
ఆ! అదే క్రైస్తవుల దగ్గరికెళ్ళినప్పుడు ఇదే హిందువులు నోరు మూసుకుంటున్నారు.
అవును.
మన దగ్గరికొచ్చినప్పుడు వేదం చెప్పిన ఉపదేశం చెప్తే వ్యతిరేకిస్తున్నారు.
మోసుకుంటారు. వ్యతిరేకిస్తారు.
అంటే కారణం ఏంటక్కడ?
ఈ మూర్ఖత్వం ఒకటి, చెప్పేవారు కూడా కరెక్ట్ వాళ్ళకు మోటివేషన్ చేయట్లేదు అనిపిస్తుంది నాకక్కడ అది.
మూర్ఖత్వమా? హ్మ్.
ఇప్పుడు అక్కడ అయితే వాళ్ళది మనం వేరే మతానికి ఎళ్ళినాం కాబట్టి, అక్కడ ఏదో తప్పదు కాబట్టి అక్కడ ఇగ తప్పకుండా ఒప్పుకోవాల్సిందే అక్కడ ఇగ.
ఇప్పుడు మనం యజ్ఞం వల్ల ఆరోగ్యం కలుగుతుంది, ఆయుష్షు పెరుగుతుంది, అనేక సమస్యలు పోతాయని వేదశాస్త్రంలో ఉన్నది.
అవును. అవును. వేదశాస్త్రం ఉన్నది. సైంటిఫికల్‌గా కూడా మనకు అందుకోవట్లేదు.
మనం చెప్పినా కూడా అందుకోవట్లేదు గదా! ఇప్పుడు మనము యజ్ఞ కార్యక్రమంలో మనం ఉచితంగానే కూర్చోబెడుతున్నాం.
అవును.
ఎవరిని డబ్బులు అడగట్లేదు.
అవును.
అలా అడగకపోవడం కూడా ఒక బలహీనత. దాన్ని గూడా ఒక మైనస్ పాయింట్‌గా భావిస్తున్నారేమో?
ఆ! అడగకపోతే ఆ! భావించవచ్చు. భావించవచ్చు. ఉచితంగా చేస్తే దానికి విలువ ఉండదనేది మనకు ఒక నానుడి ఉన్నది కదండీ. ఏదైనా కూడా ఉచితంగా చేస్తే ఉండదు. అట్లా అదే అనుకుంటాను నేనైతే.
హిందువులు ఎక్కడ డబ్బులు ఎక్కువ మొత్తంలో లాగుతారో అక్కడికే ఎక్కువ వెళుతూ ఉంటారు.
వెళ్తారు. వాళ్ళని నమ్ముతారు.
ఇప్పుడు మీరు యోగా గూడా ఫ్రీనేనా?
ఆ! యోగా ఫ్రీ ఉంది ఆర్య సమాజంలో.
మరి ఎంతమందొస్తున్నారు?
యోగా 5, 6, 8 మంది అంతే, అంతకన్నా ఎక్కువ. 5, 6 కూడా ఎంత రెగ్యులర్‌గా వచ్చేదైతే.
హ్మ్.
అంతే ఇగ. ఎందుకంటే అది ఫ్రీగా చెప్తే వాళ్ళు రారు. డబ్బులు తీసుకున్నారంటే మంచి ట్రైనింగ్ సెంటర్, జిమ్ము గిమ్ము నెలకు 1500, రూ. 1000 అంటే ఆడికెళ్తారు జనాలుంటారు.
అంటే డబ్బులు తీసుకోవాలి అంటే మనం పెద్ద ఎత్తున వ్యవస్థ చేయాలి.
ఆ!
అన్ని సౌకర్యాలు కల్పించి మీరు 1000, 2000 అయినా అడిగినా ఇచ్చేస్తారు.
వ్యవస్థ చేయాలి. అవును. కల్పిస్తే ఇస్తారు. ఇస్తారు. కొంచెం హంగు ఆర్భాటం కూడా ఉంటే కూడా అట్లాంటివి ఆకర్షితులైతారు జనాలు.
హ్మ్. హంగు ఆర్భాటమే తప్ప సరుకు అవసరం లేదు.
హంగు ఆర్భాటమే ఎక్కువ నమ్ముతారు జనాలు కూడా.
హ్మ్. అయితే మీ నాన్నగారు ఒత్తిడి వల్లనే మీరు వచ్చారు.
నేను హైందవులు మన తల్లిదండ్రుల ఒత్తిడి వల్లనే హైందవులకు తిరిగి రావడం జరిగింది. నేను చాలా సంతోషంగా ఉన్నా ఇప్పుడైతే.
హ్మ్.
హ్మ్. నాకు మొదటగా అంటే హైందవుల కంటే మళ్ళీ అందులో ఈ ఆర్య సమాజము, ఈ వేదము, యజ్ఞము దొరకడం అనేది నేను అది మా నాన్నగారి వల్లే నాకు సాధ్యం అది. ఆయన పుస్తకాలు, ఆయనే ఆర్య సమాజ్ వెళ్ళేవారు. ఆయన పుస్తకాలు తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని, అది అసలు తెలియదు నాకు, ఏందో తెలియనప్పుడు చదువుకున్నా. చదివితే అప్పుడు తెలిసింది నాకు. వేదం అనేది తెలిసింది. వేదం ఉంటుంది ఒకటి, 4 వేదాలు మన హిందువుల గ్రంథాలు ఇవే అని తెలవడం జరిగింది. వాటితోని ఇప్పుడు నేను వాటిని అనుసరిస్తాను.
ఇప్పుడు మీరు ఒక రియలైజేషన్‌కొచ్చారు గదా!
అవునండి.
మీ బంధుమిత్రుల్లో ఈ సందేశాన్ని, వేద సందేశాన్ని అందించారా? అందిస్తున్నారా?
నేనైతే అందిస్తున్నానండి. ఇప్పుడు సాధ్యమైనంత వరకు మా ఇంట్లో మా ఇద్దరు అక్కాయిలుంటారు. నేను, అన్నయ్య నలుగురం ఫ్యామిలీ ఉంటాము. మా బావలు కూడా కొంచెం ఆర్య సమాజ్‌కి వస్తున్నారని చెప్పడంతోని కొంతమంది ఈ మద్యం, మాంసాహారం మానివేయడం కూడా జరిగింది. మా బావ, చిన్న బావ, కొంతమంది ఇది కరెక్టే, వీళ్ళు చేసేది కరెక్టే, బాగానే సతీష్ మంచిగానే చేస్తున్నాడు అని చెప్పి వాళ్ళు కూడా ఇప్పటికీ అంటున్నారు. ఎవరు కూడా మనం వ్యతిరేకించలేము చేసే పద్ధతిని.
హ్మ్.